కూర్చోండి చెప్తాను.
పర్లేదు పర్లేదు.
కూర్చోండి చెప్తాను.
చెప్పండి.
Patient eleven thirty twelve around వచ్చి వచ్చాను. లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అట్లా వచ్చి,
ఉమ్,
ఎగ్జాక్ట్ టైం సార్, లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అట్లా వచ్చాడు. ప్రజెంట్ ఏంటంటే ఫీవర్తో వచ్చాడు.
ఉమ్,
ఫీవర్ ఫీవరు బాగా వీక్నెస్, I mean తినట్లేదు, ఫుడ్ తినట్లేదు త్రీ త్రీ ఫోర్ డేస్ నుంచి వీక్నెస్తో వచ్చాడు.
ఓకే.
సో యాజ్ యూజువల్గా పేషెంట్ని చూసి అన్న బేసికల్ ఏంది, ఫస్ట్ ఆయన ప్రాబ్లం ఏదో తెలియాలంటే మనం టెస్టులు చేయిస్తాం. ఏదైనా బ్లడ్ టెస్ట్లు బ్లడ్ టెస్ట్ చేయించమని ఆర్డర్ వాళ్ళ సిస్టర్కి చెప్పి ఐవీ క్యాన్లో పెట్టి ఒక ఫ్లూయిడ్ పెట్టాం.
ఉమ్,
ఫస్ట్ ఫీవర్ తగ్గాలని గ్లూకోజ్ పెట్టినాం.
ఓకే.
గ్లూకోజ్ పెట్టేసి అంతలోపు ఆ టెస్ట్లు వస్తాయని మళ్ళీ వేరే పేషెంట్ అటెండ్ అయినా ఆ టైంలో ఆ గ్యాప్లో ఏంటంటే ఈ ఫీవర్ అయితే తగ్గింది. తగ్గినాక వేరే ఫీవర్ ఫీవర్ గ్లూకోజ్ అయిపోయింది.
ఫ్లూయిడ్స్తో ఫీవర్ తగ్గింది.
నెక్స్ట్ పెద్ద పెద్ద ఫ్లూయిడ్ పెట్టాం. జస్ట్ ఎందుకంటే డిహైడ్రేటెడ్ ఉన్నాడు, ఫుడ్ లేదు ఆయనకు, త్రీ ఫోర్ డేస్ నుంచి లేదు, ఫుడ్ లేదు కాబట్టి బాగా మరి నీరసంగా ఉంది కాబట్టి పెద్ద ఫ్లూయిడ్ పెట్టాము. ఒకటి పెద్ద ఫ్లూయిడ్
ఆర్ఎస్ఆ ఎన్ఎస్?
ఎన్ఎస్ ఎన్ఎస్ పెట్టాము. ఎన్ఎస్ పెట్టాము. అది పోతుంది. అది పోయే క్రమంలో ఒక one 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 thirty one o'clock అనుకోండి రిపోర్ట్స్ వచ్చినాయి. వన్ వన్ అండ్ హాఫ్ hour పట్టింది. వన్ ఓ క్లాక్ రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్లో ఏం తెలిసిందంటే కొంచెం బైల్ సాల్ట్స్ ఉన్నాయంట. బైల్ సాల్ట్స్ ఏంటంటే లివర్ది ఇష్యూ ఉన్నట్టు, పసిరికలు అంట అనమాట. బైల్ సాల్ట్స్ బైల్ సాల్ట్స్ ఉన్నాయి అవి. అది చూసేసింది. చూసిన తర్వాత నేను ఏం చెప్పినా అంటే, లేదమ్మా ఇది కొంచెం పసిరికల్లా అనిపిస్తున్నాయి, ఒక పని చేయండి మీరు లివర్ది వేరే టెస్ట్ చేయించండి అని చెప్పి ఎల్ఎఫ్టీ అనే టెస్ట్ ఉంటుంది, లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటాం, అది చేయమని చెప్పిన. చెప్పేసి ఆ టెస్ట్ చేయనని చెప్పేసి నేను నేను మళ్ళీ వేరే పేషెంట్ అటెండ్ అవుతు అటెండ్ అవుతున్నా. అయితే ఆమె ఏమంటుందంటే, సార్ సడన్గా మధ్యలో బాగా డల్ అయింది సార్, మాట్లాడతలేదని అప్పుడు ఒక ఒక హింట్ ఇచ్చింది నాకు ఆమె వచ్చి, ఏమి ఇట్లా ఇట్లా అయిందంటే నేను కంపౌండర్ లేదు వాళ్ళ వైఫే చెప్పింది.
మీ సిస్టర్ కాంపౌండర్?
ఎందుకంటే నాకు వాళ్ళు పాత పేషెంట్లే, వాళ్ళు వాళ్ళ మదర్ కూడా వచ్చి ఉండే ఒకసారి నాకు.
అచ్చా అచ్చా.
సో ఆ ఉద్దేశంతో సరే నేను మళ్ళీ పోయి చూసిన. అతను అప్పుడు ఏమైందంటే ఈ ఫ్లూయిడ్తో కాకుండా షుగర్ డౌన్ అయిపోయింది. ఎందుకు షుగర్ డౌన్ అయిపోయింది బాగా. ఎందుకు డౌన్ అయిపోయింది? Because is not taking any food from past three days అంటారు. మరి త్రీ డేస్ ఎక్కువ మనకు తెలియదు. సో అప్పుడు ఏంది షుగర్ పెరగడానికి I mean dextrose అని ఫ్లూయిడ్ ఉంటుంది ఒకటి, ట్వంటీ ఫైవ్ డి అంటారు, అది పెట్టాము. దాని తర్వాత ఫాలోడ్ బై వెంటనే ట్వంటీ ఫైవ్ డి ఫ్లూయిడ్, చిన్న fluid, followed by five D, five D అనే ఫ్లూయిడ్ ఉంటుంది, అది పెట్టాము.
డెక్స్టైడ్.
పెట్టిన తర్వాత he was fine, అప్పుడు బాగున్నాడు. ఫైవ్ డి పెట్టినాక అప్పుడు అప్పుడు తినా అంటే తినా అంటున్నాడు. నిన్న సరే అమ్మా మీకు తీసుకునే స్టేజ్లో లేడు కదా, ఫ్రూట్స్ అన్నీ ఏమైనా తీసుకురండి, యాపిల్ ఆర్ లేకుంటే దాలిమ్మ ఏమైనా తీసుకొని రండి చూద్దాము.
డెఫినెట్లీ ఇంటికి ఇంటికి తీసుకెళ్తాను అన్న ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుందమ్మా, ఎందుకంటే ప్రాబ్లం ఉంది కదా, స్లో రెస్పాన్స్ ఉంటుందని చెప్పిన. అయితే ఈ ఈ ట్వంటీ ఫైవ్ డీ పెట్టిన టైంలోనే ఏం చెప్పిన అంటే మనకి ఎల్ఎఫ్టీలో ప్రాబ్లం తెలిసింది, ఎల్ఎఫ్టీ రిపోర్ట్ వచ్చింది, దాంట్లో పసిరికలు ఉన్నప్పుడు ఏం చెప్పిన అంటే స్కాన్ కూడా చేసుకోవాలమ్మా, ఒకసారి స్కాన్ చేయిస్తే ప్రాబ్లం తెలుస్తుంది, లివర్ ఎంత డ్యామేజ్ ఉంది అని తెలుస్తుంది. అంటే సరే చేపిద్దామంటే అప్పుడు ఆ టైంలోనే నాకు షుగర్ డౌన్ అయింది కదా, షుగర్ డౌన్ అయింది కాబట్టి అది ఫ్లూయిడ్ పెట్టాము. నేను అన్నా మరి రేపు అయితే కష్టం అమ్మా, రేపు సండే ఒక గంట ఆగైనా చేపిద్దాము స్కాను, ఇప్పుడైతే ఊకోండి, ఆయన తింటా అంటే లైట్గా ఫ్లూయిడ్ ఏమంటారు ఫ్రూట్స్ అయితే ఇవ్వండి అన్న.
హలో, నమస్తే. నమస్తే, మెట్పల్లి సార్.
ఫుడ్ ఇచ్చే లోపల కూర్చొని ఉన్నా, అప్పుడే కంపౌండర్కి కాల్ చేస్తాను అరౌండ్ సిక్స్ I think అంతే, సిక్స్ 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 టెన్ నేను పోయినా చూస్తున్నా ఫిట్స్ వస్తుంది సార్.
ఎన్ని గంటలకు సార్ ఇది?
ఫిట్స్ వస్తే నేను వెంటనే అలా అటెండెంట్ చెప్పిన, ఇది షిఫ్ట్ అవ్వాలి వెంటనే అని. సార్ వాళ్ళ అమ్మ నాన్న వస్తారంటే అది కాదు వెంటనే షిఫ్ట్ అవ్వాలని చెప్పి ఒక ఐదు నిమిషాలు అయింది, వెంటనే అంబులెన్స్ ఫోన్ చేస్తూనే ఉన్నా, షిఫ్ట్ అవుతున్నాను. సో వాళ్ళ అలిగేషన్ ఏంటంటే డెత్ అయిన డెత్ అయితే నేను డెత్ అని డిక్లేర్ చేస్తాను సార్. నేనేమంటున్నా అంటే ఫిట్స్ వస్తుంది ఆ టైంలో, ఫిట్స్ వచ్చినప్పుడు గ్యాస్పింగ్లో ఉంటాడు మనిషి, సో he needs oxygen, వెంటనే ఆక్సిజన్ పెట్టి షిఫ్ట్ చేసింది. వాళ్ళు నాకు తెలిసి ఎట్లా పోయారో మరి పోయారు, ఒక పదిహేను నిమిషాల్లో డెత్ అయినట్టు. ఇది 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 యాక్చువల్
అంటే ఎక్కడికి రిఫర్ చేశారు? అంటే బయటకు
ఏది అంటే ప్రైవేట్కి వెళ్ళమన్నా, ఎక్కడికి వెళ్తా అంటే ప్రైవేట్కి వెళ్ళమని చెప్పాను జనరల్గా. సో
ఎన్ని గంటలకి ఇక్కడ నుంచి డిశ్చార్జ్ అయ్యారు సార్?
డిశ్చార్జ్ అంటే ఇది డిశ్చార్జ్ అని ప్రాసెస్ కాదు సార్. ఇప్పుడు తను he was fine, బాగానే ఉన్నాడు, సడన్గా ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వచ్చినప్పుడు పేషెంట్ ఆబ్వియస్లీ ఆయన అటెండర్తోనే మాట్లాడుతున్నా, నాకు కంపౌండర్ వచ్చి చెప్పింది సార్ ఇట్లా ఫిట్స్ లాగా వస్తుందంటే పోయి చూసి చూసి వెంటనే రిఫర్ అని చెప్పి.
రిఫర్ చేసేటప్పుడు సమ్మరీ ఉంటుంది కదా సార్, పేషెంట్ కండిషన్ ఈ విధంగా ఉంది అని.
ఏది అంటే అది ఆ పెట్ బ్రదర్ మీరు మీరు మీరు
మీరు ఫిట్స్ రావడానికి కాంప్లికేషన్స్ ఏమి ఉండాలి సార్?
ఫిట్స్ రావడానిక ఏదన్నా కావచ్చు ఫిట్స్.